అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మే మాసం 30వ తేదీన ఒక ఆడ ఒక పురుషుని వల్ల ఇలా జరుగుతుంది. అలాగే ఇంకొక ఆడ ఇంకొక పురుషుని వల్ల కూడా ఇలాగే జరుగుతుంది. అయితే వీరి వల్ల కలిగేది నష్టమా లాభమా ఏం జరగబోతుంది అనేది మీ గోచార స్థితి మీద ఆధారపడి ఉంటుంది. ఈ రోజున గోచార రీత్యా ఈ రాశి జాతకులకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే వివరాలు మాత్రం ఒక్కొక్కటిగా సవివరంగా ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మా ప్రయత్నం మీకు నచ్చితే కనుక తప్పకుండా వీడియోని మాత్రం లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్గా ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈ రోజున ఈ రాశి జాతకులకు అనూహ్యమైన కొన్ని మార్పులు, అలాగే కొన్ని ఊహించని శుభ అశుభ పరిణామాలు వీరి వల్లే కలగబోతున్నాయని కూడా అంటున్నారు పండితులు. ఈ రోజున మీరు చేసుకోవాల్సిన దేవత ఆరాధన, చేయాల్సిన పరిహారాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున ఎలా ఉండబోతుంది అనే వివరాలు కూడా తెలుసుకుందాము. ఈ రాశి వారు స్వతహాగా చాలా వరకు కూడా ఎమోషనల్గా ఉంటారు. వీరి తత్వం చిన్న చిన్న విషయాలకు చాలా వరకు కూడా వాదించే తత్వం, ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. వీరు తమ మనసు చెప్పిన మాటలు వింటారు తప్పితే పక్కన వాళ్ళ మాటలు అసలు విలువ ఇవ్వకపోవచ్చు. ప్రతిసారి కాదండి, కొన్నిసార్లు ఇలాగే జరుగుతుంది. వీరికి కాస్త మొహమాటం కూడా ఎక్కువనే ఉంటుంది. కాకపోతే బయటకి కనిపించనివ్వరు. వీరికి గంభీరత్వం ఎక్కువగా ఉన్నట్టుగా ఉంటుంది. దీని కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులు చిక్కుకుంటారు. కష్టపడి పనిచేసే స్వభావం కూడా ఎక్కువగా ఉంటుంది. క్రమశిక్షణతో నమ్మకంతో ఉంటారు. చాలా మృదువుగా మాట్లాడతారు. దీని కారణంగా ఇతర వ్యక్తులను సులభంగా ప్రభావితం చేస్తుంటారు. జ్ఞాపక శక్తి అనేది అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాల్లోనే ఎక్కువగా నిజాయితీగా ఉంటుంది. సంకల్ప సిద్ధి అనేది అమోఘంగా ఉంటుంది. ఎన్ని రకాలైన ఆటంకాలైనా తొలగిపోయినా సరే, ఎన్ని ఇబ్బందులు వస్తున్నా కానీ అనుకున్న పని దిగ్విజయంగా పూర్తి చేసేంత వరకు కూడా నిద్రించే తత్వం ఉండదు. శ్రమిస్తారు, ఓటమి అంగీకరించరు. ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సాయం చేయడానికి ఎల్లప్పుడూ కూడా ముందుంటారు. అంతేకాకుండా ప్రతి విషయాన్ని కూడా స్వయంగా తెలుసుకొని తమకు తోచిన విధానంగా ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకుంటారు. ఎవరైనా సలహాలు పాటిస్తే గనక ఖచ్చితంగా ఆ సలహాలు ఇచ్చినవి పాటించరు వీరు. వీరు స్వయంకృతంగా ఏదైనా చెయ్యాలి అని ఆలోచన ఉంటుంది. స్వయంకృతంగా కూడా చేసిన పని వల్ల ఏదైనా ఇబ్బంది వస్తే మాత్రం వారే అనుభవిస్తారు. ఎవరికి పాలు భాగస్వామి ఇవ్వరు.
ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే విడిచిపెట్టరు. మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకి హామీ ఉండడం, ఇలా కొంచెం నష్టాలు ఉంటాయి. అలాంటి నష్టాలు కూడా మీరు ఆస్వాదిస్తుంటారు. ఎందుకంటే వీరి తప్పితేమే కదా, ఇతరులను త్వరగా నమ్మి మోసపోతూ ఉంటారు. ఏదైనా సరే ఇతరులు మాట్లాడండి, కానీ తప్పు కాదు. వారితో ఎంతవరకు మాట్లాడాలో, ఏ విషయాలు చెప్పుకోవాలో ఇలాంటివన్నీ కూడా ఒకటికి రెండుసార్లు ఆలోచించి ఆచితూచి జాగ్రత్త పడాలి. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకొని ఎక్కువగా వీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం అయితే ఈ రోజున కానవస్తుంది. కొంచెం ఏ విషయంలోనైనా జాగ్రత్తగా ఉండండి. కొంతమంది మనస్తత్వం చూసుకునే ఉంటుంటామండి. వారికి సంబంధించినటువంటి ప్రతి పర్సనల్ విషయాలను చెప్పకూడదు అనుకుంటూనే త్వర త్వరగా చెప్పేస్తూ ఉంటారు. దాచలేరు. ఎవరితో ఎలా చెప్పారు అంటే ఎవరితో చెప్పాలో కూడా తెలియకుండానే చెప్పేస్తూ ఉంటారు. 5 నిమిషాలు ఎంచక్క మాట్లాడితే 6వ నిమిషంలో పూసగుచ్చినట్టుగా వీరి గురించి ఎదుటివారికి నిజాలే చెప్పేస్తుంటారు. ఇతర వ్యక్తుల గురించి ఏమాత్రం కూడా తెలిసినా, ఏ విషయం తెలిసినా కానీ దాని గురించి మీరు నలుగురికి కూడా నాలుగు మాటలు జోడించి చెప్పేస్తే తత్వం అస్సలు ఉండదు. ఈ రాశి వారికి కొంతమందికి ఎటువంటి స్వభావాన్ని కలిగి ఉండకపోవచ్చు. కానీ కొంతమంది ఏ విషయం తెలిసినా ఎవరికి మాత్రం ఇలా అస్సలు చెప్పరు. వీరి గురించి తెలిసింది కాస్త ఇంత అయితే ఇతరులు గోరంతను కొండంతలుగా చేసి మార్చేస్తూ ఉంటారు. వారిని కూడా వీరు గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఈ రాశి జాతకులు ఈ ఒక్క విషయంలో కొంచెం మానసికంగా ప్రశాంతంగా కోల్పోవచ్చు. కాబట్టి ధైర్యంగా ఉండండి. వేరే వాళ్ళ విషయాలు చాలా సీక్రెట్గా వీరు దాచిపెడుతుంటారు. కానీ వీరిని పెట్టుకోవడం లేదు, అంతే ఇబ్బంది, అదే బలహీనత. అలాగే అతిగా విశ్లేషించే తత్వం, తొందరపాటు చర్యలు అతి పెద్ద బలహీనతలు అని వీరికి చెప్పుకోవచ్చు. ఈ విషయంలో కొంచెం అప్రతమే ధ్యేయము. ముందు వెనక ఆలోచించకుండా అనుకున్నది నిజమని చెప్పి నమ్మే మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి తీవ్రమైన ఒత్తిడి అశాంతికి గురి అయ్యే ఉంటారు. ఈ రాశి జీవితం చూస్తే ఈ రోజున మాత్రం వ్యాపార రంగంలో అద్భుతంగా కలిసి రాబోతుంది. ఇక మంచి లాభాలు కూడా తెచ్చిపెట్టే సూచనలు అయితే కోకొల్లలుగా కనిపిస్తున్నాయి. దానితో పాటుగా కొన్ని కొత్త వ్యాపార కార్యకలాపాలలో ప్రారంభించాలి అని ఆసక్తి కూడా పెరుగుతుంది. చేపట్టినటువంటి పని మీద ఆసక్తి చూపించటం వల్ల కూడా విజయాలకు తిరిగి ఉండదు. ఈ రోజున చాలా గొప్ప అవకాశం అయితే మారబోతుంది. అనుకున్న విషయంలో కూడా కొంచెం ఆర్థిక స్థితిగతులు మెరుగుపడుతూ ఉంటాయి. ధనవంతులు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మీరు అనుకున్న విషయాలను కొంచెం ఆర్థికపరమైన స్థితిగతులు కూడా మీకు మెరుగుపడతాయని ధనవంతులు అయ్యే అవకాశాలు కూడా ఈ రోజున ప్రారంభం కాబోతున్నాయి. మీరు ప్రారంభించే పనుల్లో మీకు మంచిగా లాభాలు అయితే కనిపిస్తాయి.
అలాగే చేపట్టినటువంటి ఏ వృత్తి అయినా సరే కానీ అంకిత భావంతోనే పనిచేస్తారు. దానివల్ల ఆయా రంగంలోనే ఉన్నతమైన స్థానానికి కూడా ఎదుగుతారు. జీవిత గమనంలో సైతం ముక్కుచూటి తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా మీరు మీ జీవితంలోనే కొన్ని ఒడిదుడుకులను, సమస్యలను ఈ రోజున ఉన్నప్పటికీ కూడా చాలా వరకు జీవితం సాదా సీదాగా గడిచిపోతూ ఉంటుంది. ఉద్యోగ భాగంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడుతుంటారు. ఈ రోజున ప్రతి ఫలితం దక్కుతుంది. ఇక కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు తప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే వచ్చినప్పటికీ కూడా ఆ తప్పును ఎప్పటికీ చేయరు. అంత నిజాయితీగా ఉంటారు. నిజాయితీని అస్సలు విడిచిపెట్టరు. కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తుంటారు. తొందరపాటు నిర్ణయాలను అస్సలు ఏమాత్రం కూడా తీసుకోరు. ఈ రోజున మీకు మంచి లాభాలే ఉన్నాయండి. పట్టుదల కూడా ఇంకాస్త పెరగబోతుంది. ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉంటారో ఆ ప్రయత్నం అయితే మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఏ పని చేసినా సరే దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఎదుటి వారిని ఇంకా మించిపోతున్నారని చెప్పుకోవచ్చు. వీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేని వారిగా పైకిస్తూ కనిపిస్తూ ఉంటారు. కానీ శత్రువులు కూడా అధికమే. ఈ రాశి జాతకం ప్రకారం చూస్తే ఈ రోజున 12 సంవత్సరాల శత్రువు ఎవరో ఈ రోజున మీ కంటికి కనిపిస్తూ ఉంటాడు. అంటే మీరు పసిగట్టగలుగుతారు. ఒక శత్రువు ఉండే ఉంటారు, కానీ మీకు తెలియకపోవచ్చు. ఎవరు అనేది ఈ రోజునే మీకు తెలుస్తుంది. ఈ మీరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేదంటే పనిచేసే చోట ఉండవచ్చు, వ్యాపారం చేసే చోట ఉండవచ్చు. కానీ చెడు కోరుకునే వ్యక్తులు అయితే మాత్రం తప్పకుండా ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే మీది మంచి స్వభావం. ఎదుటి వారిలోనే కల్మషం లేని మనసును చూస్తారు తప్పితే మోసం చేసే మనసును మాత్రం చూడరు. నిస్వార్థంగా మంచిగా ఉంటారు. అందరినీ అలాగే భావిస్తారు. కానీ ఏమిటంటే మీ వెనుకాలనే వారు గోతులు తవ్వుతూ ఉన్నారు. వీరి ఆర్థిక పరిస్థితి మెరుగుపడ్డాడని చూసి వారు తట్టుకోలేకపోతున్నారు. వీరు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్వలేకపోతున్నారు. అనేక రకాలుగా కుట్రలు పన్నుతున్నారు. మిమ్మల్ని దగ్గర దాచడానికి ఎన్నో రకాల ప్రయత్నం చేస్తున్నారు, వారైతే చేస్తున్నారు. అటువంటి శత్రువు ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు. అలాంటి శత్రువు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క శత్రువు ఈ రోజున మీ కంటపడతారు. తప్పకుండా తెలుస్తుంది. కానీ విషయం ఏమిటంటే ఒక సంఘటన ద్వారా తెలుస్తుంది. వారు ఎవరో తెలిసినప్పుడు మీరు ప్రతిసారి ఇలాగే మళ్ళీ మళ్ళీ మోసపోకుండా తప్పకుండా జాగ్రత్తలు తీసుకోండి. వారితో బంధం తెంచుకోవాల్సిన అవసరం మీద లేకపోయినా వారికి ఏదో ఒక విధంగా గుణపాఠాన్ని అయితే చెప్పే విధానంగా వారితో మాట్లాడుతూనే అన్నీ కూడా మీకు పర్సనల్ విషయాలన్నీ కూడా రహస్యంగా ఉంచండి.
ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో షేర్ చేసుకోవద్దు. పర్సనల్ విషయాలు మాత్రం ఏ విషయాలైనా సరే, ఆర్థికపరమైన విషయాలైనా సరే, అవకాశాల కోసమైనా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో షేర్ చేసుకోకుండా ఉండడమే మంచిది. ఒకవేళ మళ్ళీ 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 ఇదే తప్పిదం చేస్తే కనుక జీవితం మొత్తం కూడా నాశనం అవుతుంది. ఇక ఎప్పుడు అవకాశాలు రావండి. మీరే ఎంతో అతిపెద్ద తప్పును చేసిన వారిగా సమాజంలో నిలబడతారు. కుటుంబంలో గౌరవం పోతుంది. మీ కుటుంబం అంతా కూడా మీతో బంధాల విషయంలోనే పలచన అయిపోతుంటారు. మీరు కూడా ఇక జీవితాన్ని నష్టపోతూ ఉంటారు. కొంతమంది స్థితి ఎలా ఉంటుందంటే, ఇదివరకు మోసం చేశారని తెలిసినా కూడా మరలా మన కీడుకునేటటువంటి వ్యక్తులను తెలుసుకున్నా కూడా గుడ్డిగా ఆ గుడ్డి వ్యక్తులను అవుతుంటారు. ఎంతమంది ఎన్ని చెప్పినా సరే వినరు. ఈ విధంగా తప్పు చేస్తే జీవితంలో సరిదిద్దుకున్నట్టు ఒక్కటే అంటే మీరు సమస్యలను ఇంకా లేనిపోని కొత్త కొత్త ఇబ్బందులను క్రియేట్ చేసుకుని అవుతారు. మీ జీవితాన్ని మీకు మీరుగా నాశనం చేసుకున్నారు, అది ఏమవుతారు. కాబట్టి ఈ రోజున మాత్రం ఈ అంశాలలో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఒక ఆడ మనిషి అలాగే ఒక మగ మనిషి ఈ యొక్క విషయంలోనే అప్రమత్తత ఉండాల్సిన వారు. ఇంతవరకు మాత్రమే జ్యోతిష పండితులు చెప్పగలుగుతున్నారు. కానీ ఎవరు అనేది మీ మనోగతానికి తెలుస్తుంది. కావున విచక్షణతో ఉండండి. మనోచాంచల్యాన్ని పక్కన పెట్టేసి తగ్గుముఖ జాగ్రత్తలు తీసుకోండి. మీ జీవితానికి సంబంధించినటువంటి ఈ సంఘటన ఈ రోజున మీ జరిగే అవకాశం మీద కనిపిస్తుంది. శత్రువులు ఎవరు మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరుగుతుంది. ఈ సంఘటన ద్వారా మీకు పూర్తిగా అవగతం అవుతుంది. ఎవరి దగ్గర ఏం మీ గురించి నెగిటివ్ ప్రచారం చేశారు, ఆ విన్న వ్యక్తి మీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని అయితే తప్పకుండా వెల్లడిస్తారు. ఇది గోచార స్థితి. గుడ్డిగా నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయారు అని చెప్పి ఈ రోజైతే ఏదో ఒక సంఘటన రీత్యా అర్థమైపోతుంది. అలా ఒక ఆడ ఒక మగ మనిషి వల్ల మీ జీవితంలోనే ఎప్పుడు కూడా అన్ని మీ వెంట పడుతున్నట్లుగా అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలకంగానే మీకు ఆడ మగ మూలంగా జాగ్రత్తగా వినండి. వారి వల్ల మీకు మేలు జరగబోతుంది. వెంట పడుతున్న వారిని పట్టించుకోకుండా మీరే ఒకరి వెంట పడుతున్నారు. మీరు వెంట పడుతున్న వారి వల్ల కష్టం కలగక, మీరు వెంట పడుతున్న వారి వల్ల కష్టం కలగక మీ వెంట వారి పైన కూడా మంచి జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. కొంతమంది మనం ఎంత వెయిట్ చేయించినా కానీ మనతో మాట్లాడాలని, ఫ్రెండ్షిప్ చేయాలని లేదా బంధాన్ని కొనసాగించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి ఇద్దరు ఒక ఆడ ఒక మగ మనిషి కూడా మేలు చేసేవారు ఉన్నారు, వెంట పడుతున్నారు. కీడు పక్కనే మేలు ఉన్నది. ఈ రోజున ఆ మేలును కనుగొనండి. భగవంతుడు ఎప్పటికీ మనకి రెండే రకాల అవకాశాలు అయితే ఇస్తూనే ఉంటాడు. రెండు రకాల దారులు పక్క పక్కనే పెట్టి చూపిస్తూ ఉంటాడు.
ఏ దారి మనం వెతుక్కున్నాము, ఎంచుకున్నాము అనేది మన కర్మ ఫలితం. ఈ రోజున ఒక ఆడ ఒక మొగ మిమ్మల్ని మోసం చేసినట్టుగా ఎవరైతే కనిపిస్తున్నారో ఆ మోసాన్ని ఈ విధంగా మనం ఇరువురు ఒక ఆడ ఒక మొగ కనిపిస్తున్నారు, హెచ్చరిస్తున్నారు, మంచి కోరుకుంటున్నారు. మనుషుల గారడీలు అస్సలు పట్టుకు పడకూడదు. మాటలు రాక మీతో మాట్లాడలేక మిమ్మల్ని వారి వైపు తిప్పుకోలేక కొంతమంది ఉంటారు. వారు మీ చుట్టూ ఉన్నారు. ఈ రోజున వారిని అర్థం చేసుకోండి, వీరిని దూరం పెట్టండి. అర్థం చేసుకొని వేసే ఒక అడుగు జీవితాన్ని గెలుపు దిశగా పయనించేలాగా చేస్తుంది. కావున మీ కోపం ఏదైతే ఉందో ఆ కోపాన్ని పక్కన పెట్టేసి కోపంగా చెప్పుకున్న వారి వైపు ధ్యాస పెట్టండి, దృష్టి పెట్టండి. కోపంగా చెప్పేవారు మీ మేలు కోసం, మామూలుగా చెప్పేవారు తీయగా మీ పక్కనే ఉంటూ మీ గోతులు తీసేవారు చాలా చక్కగా మాట్లాడతారు. వారి వల్ల మీరు చులకన అవుతారు. కానీ మీ వెంట పడుతున్న వారిని చులకనగా చూడవద్దు. అభిమానం పెంచుకోండి. మన మంచికి చెప్పేవారిని జీవితం నుంచి ఎప్పుడు కూడా పంపించకూడదు. ఇది లైఫ్ టర్నింగ్ పాయింట్ అవుతుంది. కావున వారి విషయంలో ఒక అడుగు ముందుకు వేసేయండి. బంధువులైన, స్నేహితులైన, వారి కుటుంబ సభ్యులైనా సరే, లేకపోతే మీకు వారికి ఏదైనా చిన్న స్పర్ధలు ఉంటే ఖచ్చితంగా వారితో మాట్లాడి బంధాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. వారి యొక్క సలహా సూచనలు పరిగణలోకి తీసుకోండి. ఇలా చేస్తే ఈ రోజున అద్భుతాలు జరగకుండా ఎవ్వరు కూడా ఆపలేరు. మిగతా అంశాల పరంగా చూసుకుంటే కూడా కాస్త మిశ్రమంగా ఉన్నాయండి. నిరాశ చెందవచ్చు. అలాగే ఏ రంగంలో ఉన్నా సరే కాస్త ఇబ్బందికరంగా కూడా అనిపించవచ్చు. మనసు ప్రశాంతత లేకుండా ఉంటే కనుక ఏ మాత్రం కూడా నిర్ణయాల జోలికి వెళ్ళొద్దు. ముఖ్యమైన పనుల మీద దృష్టి పెట్టలేకపోవచ్చు. ఉద్యోగులైనా వ్యాపారులైనా సరే మీరు ఏ రంగంలో ఉన్నట్టున్నా ఈ రోజున మీకు సత్తుగా అనిపించవచ్చు. ఏ దానికి పడుకోవాలని అనిపించకపోవచ్చు. అలా అయితే మళ్ళీ జాగ్రత్తగా అయితే ఒంటరిగా మౌనంగా ఉండిపోని నిత్యం కూడా దైవనామస్మరణ చేస్తూ భగవంతుడికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయండి. వీలైతే ఒంటరిగా ఉంటూ ప్రియమైన వారితోనైనా సరే ఈ రోజున సమయం గడుపుతూ ఉండండి. అంతా మంచి జరుగుతుంది. నిత్యం శివారాధన చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. పరమశివుడికి మీ కష్టాలు చెప్పుకోండి. ఖచ్చితంగా శివయ్య మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అంతా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. కాబట్టి మకర రాశి వారికి ఈ విధంగా ఉంటుంది. శివారాధన చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది. దైవం ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటాడు. దైవారాధన చేసుకోవడం వల్ల కూడా. ధన్యవాదాలు.